రెండు వేల ఏడులో ప్రాణహితకు శంకుస్థాపన చేస్తే రెండు వేల పద్నాలుగు వరకు అంటే ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రాజెక్టు రూపకల్పన చేసినప్పుడు అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వేల తొమ్మిదిలో ఉండే. రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ముందు ఒక ప్రాజెక్టుకు నాలుగు జిల్లాల్లో కొబ్బరికాయ కొట్టిండ్రు. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, రంగారెడ్డి, నాలుగు జిల్లాల్లో కొబ్బరికాయ కొట్టి నాలుగేండ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం, నాలుగేండ్లలో నీళ్ళు ఇస్తామని చెప్పి ఆ రోజు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ప్రచారం చేసిండ్రు. సరే, నాలుగేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేయడం అటుంచండి, కనీసం నాలుగేండ్లలో ప్రాజెక్టుకు అనుమతులు కూడా తేలే. నాలుగేళ్ళు ఇడిచిపెట్టండి, ఎనిమిదేళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు. Two thousand seven to fourteen కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు, ఇదే శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్నాడు. కానీ వీళ్ళెవ్వరూ పట్టించుకోలే. ఎనిమిదేళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టుకు అసలు అనుమతులు కూడా సాధించినటువంటి పరిస్థితి. తమ్మిడిహట్టి దగ్గర ఎక్కడైతే బ్యారేజ్ కడతామన్నారో దానికి మహారాష్ట్రతో అగ్రిమెంట్ చేయలేదు, మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం చేయలేదు. అసలు మా అక్కడ ఒప్పుకోకుండా ఎక్కడైతే నిజంగా బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజీ నిర్మాణం స్టార్ట్ చేయకుండా ఎక్కడెక్కడో పోయి టనళ్ళు కాలువలు తవ్వే ప్రయత్నం చేసిండ్రు. అసలు హెడ్ దగ్గర పని స్టార్ట్ చేయలేదు. అదేవిధంగా ఇది కాగ్ రిపోర్ట్. ఆ రోజు కాగ్ ఏం చెప్పిందో కూడా మనం చూస్తే substantial substantial funds given as mobilization advance were blocked with the contractors as recovery thereof could not be affected due to poor progress of works. This way especially so in respect of Pranahita Chevella and Dummugudem Nagarjuna Sagar tail ponds. అంటే కాగ్ కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనిని తప్పుపట్టింది. అందులో కింద ఒక దగ్గర ప్రాణహిత చేవెళ్ళ ఒక వెయ్యి యాభై రెండు కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చిండ్రు అని చెప్పి ఆ రోజు కాగ్ తప్పు పట్టింది. వాస్తవానికి ఇది రెండు వేల పన్నెండు రిపోర్ట్, కానీ మొత్తంగా రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు ఇచ్చిన మొబిలైజేషన్ అడ్వాన్స్ ఎంత అంటే రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, జేబులు నింపుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు, జేబులు నింపుకున్నారు, పని మాత్రం జరగలేదు. రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద కాంట్రాక్టర్లకు పనులు చేయకుండా అడ్వాన్స్ ఇచ్చి అవినీతికి పాల్పడ్డది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వీళ్ళే మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఆనాడు రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో ఉండి విమర్శలు చేసిండు, జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని మాట్లాడిండు. కానీ ఇవాళ ఆయన్నే దాన్ని ఎన్కేసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అట్లా మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చిండ్రు. ఇకపోతే వాస్తవానికి ఈ మధ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు, మీరు కూడా చూసి ఉంటారు. ప్రాణహిత చేవెళ్లకు మేము పదివేల కోట్లు ఖర్చు పెట్టినాం, ఇక జర్ర ఇరవై వేలు ఖర్చు పెడితే అయిపోతుండే అని మాట్లాడుతుంటాడు. ఆయన మాట్లాడినాక నేను లెక్కలు తీపిచ్చిన, తీసి మొత్తం చూస్తే ఎనిమిదేళ్ల కాలంలో ప్రాజెక్టుకు అనుమతులు సాధించలేదు. మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, వ్యాప్కోస్కు కావచ్చు, పనులకు కావచ్చు, మొత్తం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు. అంటే ఇప్పుడు గోబెల్స్కు తాత అయిపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అన్ని అబద్ధాలే. పదివేల కోట్లు ప్రాణహిత మీద ఖర్చు పెట్టినా అన్నాడు. వాస్తవానికి ఎనిమిదేళ్లలో ప్రాణహిత చేవెళ్ల మీద కాంగ్రెస్ ఖర్చు పెట్టింది మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే, త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. చెప్తున్నదేంది? పదివేల కోట్లు ఖర్చు పెట్టామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే అది కూడా ఒక సత్యదూరమైనటువంటి విషయం. నెక్స్ట్.